నమస్కారం ఫ్రెండ్స్. మన తెలంగాణ రాజకీయాల్లో ప్రజలను ఎంగేజ్ చేసే న్యూస్ స్ప్రెడ్ చేసి గవర్నమెంట్ యొక్క పర్ఫార్మెన్స్ని ఆ న్యూస్ గందరగోళంలో నెట్టేసి అసలు ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది, ప్రభుత్వం తన పాలసీస్ని ఇంప్లిమెంట్ చేయగలుగుతుందా లేదా, అసలు ప్రజల అభిప్రాయం ఏమి అని ఈ విషయాలు బయటపెట్టకుండా విభిన్న దశల్లో విభిన్న రకమైన ఇన్ఫర్మేషన్ ఒక మీడియా మేనేజ్డ్ గవర్నమెంట్గా ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ కొనసాగుతూ ఉన్నది. మీరు గత రెండేండ్ల కాలంలో చూసిన మీరు ప్రభుత్వం కొత్త కొత్త వివాదాలను తలనెత్తుకొని దానిపై కమిషన్లేసి సబ్ కమిటీలేసి, అంటే ప్రభుత్వం ప్రాక్టికలీ ఆన్ గ్రౌండ్ దాని పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అని తెలియద్దు అంటే త్రూ మీడియా కొత్త కొత్త వివాదాలను తలకెత్తుకొని, అంటే దాన్ని సాల్వ్ చేయలేని, సాల్వ్ చేయదలుచుకోలేని వివాదాలను ప్రోత్సహించి దాన్ని తుంచకుండా కంటిన్యూ చేసి, మీరు చూస్తే ప్రతి పదిహేను రోజులకోసారి ఒక వివాదం క్రియేట్ చేసి దాంట్లో ప్రజలను నిమగ్నం చేసి, అంటే అటు ఇటు చూడకుండా ప్రజల focus different sensational not so important మ్యాటర్స్పై divert చేసి పబ్బం గడుపుకుంటున్న సర్కార్ ఈ సర్కార్. మరి కేవలం సర్కారే ఈ పని చేస్తుందా అంటే ఏమాత్రం కాదు. స్కామ్స్లో తమ పాత్ర ఉన్న ప్రతి ఒక్క పార్టీ దీంట్లో భాగస్వామి, ఇలాంటి స్ట్రాటజీసే అవలంబిస్తుంది.
తమ రాజకీయ ఎత్తుగడలు ప్రజలకు అర్థం కాకుండా, ప్రజలు అపార్థం చేసుకోకుండా టైం టు టైం బీజేపీ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, లేదా BRS కానివ్వండి, ఈ మూడు క్షుద్రశక్తుల్లాగా మారిపోయాయి. అంటే వీళ్ళ టార్గెట్ అపోజిట్ పార్టీస్ కాదు, వీళ్ళ టార్గెట్ సామాన్యమైన తెలుగు తెలంగాణ జనం. ఓటు వేసినాక తమ ఓటు యొక్క పర్ఫార్మెన్స్ అంటే తెలియకుండా కాంగ్రెస్ హయాంలో అసలు అభివృద్ధి అంటే ఏముంది, మంత్రుల పర్ఫార్మెన్స్ ఏముంది, పాత సర్కార్ యొక్క స్కామ్స్ యొక్క పురోగతి ఎలా ఉంది అనేది చాలా చిత్ర విచిత్రంగా మభ్యపెట్టి తెలంగాణ వాసులను సన్నాసులు అనుకొని, అంటే పాలన అంటే మభ్యపెట్టటం, ప్రజలు క్వశ్చన్ చేయకుండా వివిధ వివాదాలు, ఆ వివాదాలు ప్రజలకు ఏ సంబంధం లేదు, అలాంటి వివాదాలు కూడా నెత్తినెక్కుకొని ప్రజల్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి ఆ స్టోరీస్ కొన్ని వారాలు నడిచేటట్టు చేసి, ఆ స్టోరీ మిగిలంగానే ఇంకా కొత్త స్టోరీ క్రియేట్ చేసి ఆ స్టోరీలలో వివాదాలు క్రియేట్ చేసి, ఏ వివాదము లేకపోతే స్టేజ్ ఎక్కి స్పీచ్లు ఇచ్చి ఆ స్పీచ్లు వివాదంగా మారి ఆ వివాదాన్ని కొన్ని వారాలు నడిపించి, ఆ వారాలు నడిపించిన వివాదం ముగిస్తుండగానే కొత్త వివాదం ఏదో రకంగా తెరపైకొచ్చి యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని మూర్ఖులు చేసే పని మాత్రమే. ఇప్పుడు కల్వకుంట్ల కవిత ఇష్యూ అంత పెద్ద ఎత్తున లేపే అవసరం ఏముంది? ఇప్పుడు మనం గమనిస్తే కల్వకుంట్ల కవిత BRS నుంచి బయటికి పోతుంది అని ప్రతి ఒక్కరికి తెలుసు. అసలు పోతుందా పంపిస్తుందా అని అడిగితే వీళ్ళే పంపిస్తున్నారు. ఎందుకు మళ్ళా అంటే కల్వకుంట్ల కవిత అంటే అంత విషం, అంటే అంత అక్కస్సుందా అంటే ఇది కేవలం డ్రామా మాత్రమే.
BRSలో ఉన్న ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్ సేఫ్టీ కోసం ఈ డ్రామా ఆడబడుతుంది. కేసీఆర్కి బిడ్డ చేసిన తప్పు ఎలా ఒప్పుగా మార్చాలో అర్థం కాక, ఆమె జుట్టు బీజేపీలో ఉంది కనుక, చేతిలో ఉంది కనుక ఆమెను BRS నుంచి అంటే తోసేస్తున్నట్టు బిల్డప్ ఇచ్చి, అంటే BRSకి ఆమెకు ఏ సంబంధం లేనట్టు, ఆమె ఇక వేరే పార్టీలో జాయిన్ కావడానికి అర్హులు అనడానికి ఏం చేయాలి అంటే ఆమెను వివాదాస్పద వ్యాఖ్యలు చేయించి తద్వారా BRS నుంచి పంపించినట్టు చేసి పూర్తి మద్దతుతో ఆమెను సాగనంపి ఏదో ఒక పార్టీలో అడ్జస్ట్ చేసి ఆమెకు సముచిత స్థానం ఇప్పించి BRSని డిస్టర్బ్ చేయకుండా చూసే విధానమే ఇప్పుడు జరుగుతున్న ప్రచారం. మనకు బాగా తెలుసు, కవిత దగ్గర ఒక పార్టీని స్థాపించి నడిపించే మంత్రం అంటే యంత్రాంగము లేదు, మంత్రము లేదు, లేదా ఫైనాన్షియల్ పవర్ కూడా లేదు. ఆమెకున్న ఒకటే ఒక అర్హత ఆమె కేసీఆర్ కూతురు కాబట్టి. సరే, ఈ ఒక్క అర్హత పెట్టుకొని క్లీన్ ఇమేజ్ ఉంటే ఏదైనా ఒక పార్టీ పెట్టుకోవచ్చు లేదా ఇతర పార్టీల్లో పోవచ్చు. కానీ కవిత అంటే చరిత్ర మరకలతో నిండిపోయిన చరిత్ర. అంటే లిక్కర్ స్కామ్లో కానివ్వండి, ల్యాండ్ డీల్స్లో కానివ్వండి, వసూళ్ళు కానివ్వండి, ఇలాంటి చెత్త పనులు తమ తండ్రి అండతో చేసి, అంటే అదే పేరుతో ఇవన్నీ పనులు చేసి లాస్ట్కి ఇప్పుడు ఏమీ తెలియనట్టు అవినీతి పార్టీలో మగ్గుతున్నట్టు బిల్డప్ ఇస్తే ఇక్కడ నమ్మే మూర్ఖులు ఎవ్వరూ లేరు అని కవిత స్పష్టంగా తెలుసుకోవాలి. కేసీఆర్ వ్యూహంలో ఇప్పుడు పెద్ద వ్యూహకర్తగా మిగిలిపోలేదు. కేసీఆర్ జుట్టు ఒకరి చేతిలో ఉంటే కవిత జుట్టు ఇంకో చేతిలో ఉంది. కేటీఆర్ స్వయంగా తన జుట్టును చాలామంది చేతిలో ఇచ్చేశాడు. కాబట్టి BRSలో ఇప్పుడు సంక్షోభం అనేది ఒక నార్మల్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న డిసిప్లిన్ కూడా ఇప్పుడు BRSలో లేదు అని స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. అయితే ఇదంతా డ్రామా. అంటే కవిత ని పంపించి వేయడం ఒక పెద్ద ఘటనలాగా ఈ మీడియాలో కవరేజ్ జరుగుతుంది. అంటే కావాలనే కవరేజ్, ఎందుకంటే ఈ స్టోరీకి at least one week life ఉంది. అంటే ఒక వారం దాకా ఈ స్టోరీని ఈజీగా నడిపించవచ్చు, అంత సత్తా ఉంది ఈ స్టోరీలో, దాన్ని ఎక్స్టెండ్ కూడా చేయొచ్చు. కాబట్టి కవిత వ్యాఖ్యలు, ప్రెస్ మీట్లను ఒక వారం దాకా నడిపించవచ్చు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం కోరుకుంటుందంటే ఏదైనా నడిచే స్టోరీస్ కావాలి. రైతు బంధు వాళ్ళ బేసిక్ ప్రామిసెస్ ఫుల్ఫిల్ చేయకుంటే ఇప్పుడు స్కాలర్షిప్స్ కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, హాస్టల్ కొత్త హాస్టళ్ళు కానివ్వండి, లేదా ఇతరత్ర వాళ్ళు ప్రామిస్ చేసిన స్కీమ్స్ కానివ్వండి, వీటిపై ప్రశ్నించొద్దు, ప్రజల బ్రెయిన్ అక్కడ పోవద్దు అంటే ఏదో ఒక రకమైన పనికి మాలిన వివాదాన్ని నెత్తినెత్తుకోవాలి. మొన్నటి వరకు ఆ ఇండస్ట్రియల్ పాలసీని అందరూ వ్యతిరేకిస్తున్నారు అని దానికి కవరేజ్ ఇచ్చారు, కానీ అది తొందరగా చనిపోయింది. సో ఏదైనా లాంగ్ స్టాండింగ్, లాంగ్ రేంజ్ వివాదం కావాలి. ఈ వివాదం వల్ల అసలు ప్రజలు కాంగ్రెస్కి అన్యాయం జరుగుతుందా, BRSకి అన్యాయం జరుగుతుందా అనే కన్ఫ్యూజన్లోనే ఈ ఎలక్షన్స్ జరిగిపోవాలి అనే ఒక ఆకాంక్ష కాంగ్రెస్కి ఉంది. కాబట్టి కరెక్ట్ పంచాయత్ ఎలక్షన్ వచ్చే టైంకి కేసీఆర్ అంటే ఆ కాంట్రవర్సీని బీజేపీ తానే అడిగి తీసుకుంది. మీరు చాలా తప్పుగా భావిస్తున్నారు. రేవంత్ రెడ్డి చాణక్యుడు తన బాల్ తీసుకుపోయి బీజేపీ కోర్టులో వేయలేదు, బీజేపీ కేసీఆర్ జుట్టును అడిగింది. మొన్నటి వరకు కాంగ్రెస్ కేసీఆర్ జుట్టు పట్టుకొని ఎంత లాగాలనో అంత లాగేసింది. ఇప్పుడు రాజకీయంగా కేసీఆర్ని వాడుకుంటాము అని బీజేపీనే ఈ వ్యూహాత్మక తప్పిదం చేసినట్టు నటిస్తుంది. అంటే ఈ రేవంత్ రెడ్డికి బీజేపీకి చాలా దగ్గరి సంబంధాలు ఉన్నాయి. అంటే ప్రతి ఒక్క పార్టీ తెలంగాణను మభ్యపెట్టడానికే పుట్టినట్టు ఉన్నాయి. ప్రజలు కూడా స్పందించకుండా చచ్చుబడి వేల గంటలు ఈ టెలికాస్ట్లను, ఈ లైవ్ ప్రసారాలను, ప్రెస్ మీట్లను చూడాలి. ఒక మహిళ జిగుత్సాకరమైన ఒక లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న మహిళ ప్రెస్ మీట్లు జనాలు చూస్తున్నారంటే ఆమె తెలంగాణ వాసులను సన్నాసులుగా హండ్రెడ్ పర్సెంట్ భావించి నేను ప్ర పెట్టే ప్రతి అడ్డమైన ప్రెస్ మీట్ని అందరూ తిలకిస్తారు అని ఫిక్స్ అయిపోయింది ఆమె. అంటే ప్రతి స్కామ్ చేసి ప్రతి అవినీతి వెధవ ఒక ప్రెస్ మీట్ పెడితే మనోళ్ళు ఆసక్తిగా చూస్తారు. అసలు అవినీతికి పాల్పడ్డ వ్యక్తి ముఖం చూడొద్దు. కానీ మనం సిగ్గులేని వాళ్ళం కనుక, ఈ మీడియాకు కూడా తెలుసు కనుక వాళ్ళు మళ్ళీ మళ్ళీ ప్రెస్ మీట్లు, మళ్ళీ మళ్ళీ వాళ్ళ దగ్గర మైక్రోఫోన్లు, రఘుద రఘునందన్ రావు ఎదురు దెబ్బ అని ఏదో ఒకటి పెట్టాడు. అసలు బీజేపీ ఈ కవితను ఇరికిచ్చినాక కవిత బీజేపీలో పోతే బీజేపీ ఇమేజ్ భయంకరంగా డ్యామేజ్ అవుతుంది. అంటే నీతి జాతి లేని పార్టీ పార్టీ అని ముద్రపడుతుంది. కానీ ఇప్పుడు కేసీఆర్ హోల్సేల్గా బీజేపీలో జాయిన్ కాలేడు, ఇది సత్యం. పోనీ కేటీఆర్ని పెడదామా అంటే టోటల్ BRS పార్టీ విచ్ఛిన్నమైపోతుంది. కవితను దత్తకిద్దామా అంటే బీజేపీ దత్తకు తీసుకుంటే ఇక దాని పని తెలంగాణలో ఫినిష్. కాబట్టి ఆల్రెడీ వివాదాల్లో ఉన్న బీజేపీ ఇంకో కొత్త వివాదం తెచ్చిపెట్టుకునేది దానికి ఇష్టం లేదు. కాబట్టి ఇప్పుడు తెలుగు తెల కవిత బీజేపీలో అకస్మాత్తుగా పోయినా బీజేపీ ఫినిష్ అయిపోతుంది. కాబట్టి తెలంగాణ తెలంగాణలో బీజేపీ కవిత లేకుండానే ఆ మాత్రం అంటే శ్వాస తీసుకునే స్టేజ్లో ఉంది. కవితను ముట్టుకున్నారంటే భస్మం అయిపోతుంది బీజేపీ. కాబట్టి ఇప్పుడు జరుగుతున్న వివాదం వివాదమే కాదు, అందరికీ తెలిసిందే ఇది జరుగుతుంది అని జరిగేటట్టు చేసింది కవిత. అంటే ఆమెకు సస్పెన్షన్ చేసే అన్ని అర్హతలు ఉన్నాయి అని కవితనే ప్రస్ఫుటంగా ప్రెస్ మీట్లు పెట్టి హరీష్ రావుపై, హ్యాపీ రావుపై, ఇంకా రావులపై విరుచుకుపడింది. అంటే ఆమెకి అవినీతి ఎనిమిది తొమ్మిది ఏళ్ళ నుంచి తెరిచినా తెలిసినా ఇప్పటివరకు నోరెందుకు తెరవలేదు అని అంటే తమ స్వార్థ రాజకీయాల కోసం తెరవలేదు. ఇప్పుడు స్వార్థం వీడి ఆమె కొత్త రాజకీయ పార్టీ వైపు వెళుతుంది కా కనబట్టి లేదా కొత్త పార్టీ పెడుతుంది కాబట్టి ఇప్పుడు వాళ్ళ అవినీతి అంతా మీకు కనిపిస్తున్నట్టు డ్రామా చేస్తే మేమంతా నమ్మాలి. కాబట్టి తెలంగాణ ప్రజలారా, మీరు ఫోకస్ వీడకండి. మీరు క్లియర్గా పార్టీ యొక్క పర్ఫార్మెన్స్ చూడండి. అంటే ప్రస్తుతం ఉన్న రూలింగ్ పార్టీ యొక్క ప్ర పర్ఫార్మెన్స్ మాత్రమే చూడండి. పక్కకు ఈ జరిగే వెధవ సంఘటనలను మీడియా కవర్ చేసినా మీరు ఇగ్నోర్ చేయవలసిందిగా అందరినీ కోరుకుంటూ నమస్కారం.